Hi friends, ఎలా ఉన్నారు? మీలో ఎవరైనా One Plus వాడుతున్నారా? అయితే మీరు చాలా పెద్ద ప్రాబ్లంలో పడ్డట్టే. ఎందుకంటే OnePlus 9 10 model గల ఫోన్లో సాఫ్ట్వేర్ అప్డేట్ చేయగానే మదర్ బోర్డ్ ప్రాబ్లం వస్తుందని One Plus user చెప్తున్నారు. సో అనుకోకుండా ఫోన్ ఆగిపోవడం లేదా సిమ్ పనిచేయకపోవడం లాంటి సమస్యలు ఎదుర్కొంటున్నామని One Plus users చెప్తున్నారు. సో One Plus users ఎవరైతే ఉన్నారో వాళ్ళ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకోకపోవడమే మంచిదని కొందరు టెక్ నిపుణులు చెప్తున్నారు. ఈ సమస్య నుంచి బయటపడడం కోసం మీరు సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకోవడమే మంచిది. అలాగే ఈ సమస్యని పరిష్కరిస్తామని One Plus company చెప్తుంది. మీలో ఎవరికైనా ఇటువంటి సమస్య వస్తుంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్లో ఎవరైనా One Plus వాడేవాళ్ళు ఉంటే ఈ వీడియోని వెంటనే వాళ్ళకి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మీ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇది ఎక్కడ తలపోటురా బాబు. పాడేరులో పశువులను స్వాధీనం చేసుకోండి కలెక్టర్. రోడ్లపై సంచరించే పశువులను స్వాధీనం చేసుకోవాలని అల్లూరి జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ గారు ఐటీడీఏపీఓ అభిషేక్ పంచాయతీ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇకపై రోడ్లపై సంచరించే పశువులను స్వాధీనం చేసుకొని వాటిని వేలం వేయాలని చెప్పారు. ఇకపై రోడ్లపై పశువులు రాకుండా నియంత్రించాలని, నిర్లక్ష్యం చేస్తే చర్యలు తప్పవని అధికారులు స్పష్టం చేశారు. మా పశువులను కట్టుకోవడానికి నేను ఇప్పుడే వెళ్తున్నాను. మీకు కూడా పశువులు ఉంటే మీరు ఇప్పుడే జాగ్రత్త పడి కట్టుకోండి. మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా పశువులు ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.